నేర్చుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మనము ఎన్నో upanishad రెఫరెన్సెస్, శ్రీమద్ భాగవతము రెఫరెన్సెస్, అట్లాగే పురాణాల రెఫరెన్సెస్ తోటి భాష్యాన్ని చెప్పుకుంటూ వచ్చాము. ఈరోజు మళ్ళీ ఒకసారి యాభైవ శ్లోకము దాని యొక్క తాత్పర్యాన్ని ఒకసారి విందాము. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. దీని అర్థము, ఓ కుంతీపుత్ర అర్జున, బ్రహ్మజ్ఞానము యొక్క కడపటి ముగింపు ఎట్టిదో, బ్రహ్మజ్ఞాన సిద్ధిని పొందినవాడు ఏ విధముగా బ్రహ్మమును పొందునో ఆ విధమును నా వద్ద నుండి తెలుసుకొనుము. ఇది తాత్పర్యము. ఈరోజు రెఫరెన్స్ శ్లోక ఉపనిషత్తు లోపల నుంచి వచ్చింది. advaya taarakOpanishat అది. జీవేశ్వరౌ మాయీ కావితి విజ్ఞాయ సర్వవిశేషం నేతి నేతీతి విహాయ యదవశిష్యతే తదద్వయం బ్రహ్మ. దీని అర్థము, జీవేశ్వరులు మాయాస్వరూపులని ఎరింగి సకల విశేషమును ఇది కాదు ఇది కాదని త్రొయ్యగా ఏది మిగులుచున్నదో అది అద్వైత బ్రహ్మము. అద్వయ తారకోపనిషత్తు. జీవేశ్వరులు ఇద్దరు, జీవుడు ఈశ్వరుడు ఇద్దరు మాయాస్వరూపులని ఎరింగి సకల విశేషమును, అంటే మనకి ఇక్కడ కనపడించేటువంటిది ఏదైతే ఉందో, మనము గ్రహించేటువంటిది ఏదైతే ఉందో ఈ నార్మల్ సెన్సెస్ ద్వారా, ఆ విశేషమును ఇది కాదు ఇది కాదని తోసేస్తే తర్వాత లాస్ట్కి ఏది మిగులుచున్నదో అదే అద్వైత బ్రహ్మము అని ఈ అద్వయ తారకోపనిషత్తు చెప్పి ఉంది. కాబట్టి మనం ఇప్పుడు రియల్గా చూసుకున్నాము అంటే ఈ ప్రపంచంలో ఏవేవైతే మనము కనపడుతున్నాయో, ఏవేవైతేనా మనకి తారసపడుతున్నాయో, ఇది కాదు ఇది కాదు నేతి నేతి అనేటువంటిది, నేతి నేతి అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ఈ దేహం అదంతా కాదు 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 అని అనుకుంటూ వచ్చినాక మనకు దగ్గరగా ఉండేటువంటిది ఏంటంటేనా ఈ దేహము. మనము ఎవరిక్కడ? మనము ఆత్మ, పరమాత్మ లోపల ఒక భాగమైనటువంటి ఆత్మ. ఆత్మ పరమాత్మ మళ్ళీ డిఫరెంట్ అనేటువంటిది మనకు Bhagavad gita లో గోచరిస్తూ ఉంది క్లియర్గా. ఇప్పుడు ఈ దేహం లోపల ఉండేటువంటి ఒక చేతులు కాళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, వన్ బై వన్ నేతి నేతి ఇది కాదు ఇది కాదు ఇది కాదు ఇది కాదు నేను ఇది కాదు అనేటువంటిది చూసుకుంటూ చేసుకుంటూ వచ్చిన తర్వాత లాస్ట్కి మిగిలేటువంటిది ఏదైతే ఉందో అదే అద్వైత బ్రహ్మము అని చెప్పబడింది ఇక్కడ. కాబట్టి మనము నిరంతరము ఈ ఎరుకతో ఉండవాలి. మనం ఏదైనా పని చేస్తున్నాము, ఒక పర్టికులర్ దానికి అటాచ్ అయ్యి పని చేస్తూ ఉన్నాము. ఆ పర్టికులర్ అటాచ్ అయ్యి చేస్తున్నటువంటి ఒక విషయము మనమా కాదు, అది వేరేది. మనం దేంతో కార్యం చేస్తున్నాము ఈ యొక్క ప్రపంచంలో? ఈ యొక్క దేహంతో కార్యం చేస్తున్నాము. ఈ యొక్క దేహము మనమా కాదు, ఇది కాదు, ఇది కాదు. కళ్ళు మనమా కాదు, చెవులు మనమా కాదు. నేను ఏంటిది అంటే ఇవన్నీ కాదు కాదు అని అనుకుంటూ వచ్చిన తర్వాత మిగిలేటువంటిది ఏదైతే ఉందో అదే నేను, అదే అద్వైత బ్రహ్మము. బ్రహ్మం లోపల ఏకమై ఉండిపోవడమే మన యొక్క సహజ స్థితి. కాబట్టి ఈరోజు శ్లోక ఎంత చక్కగా మనము వివరణతో నేర్చుకున్నాము చూడండి. అలాగే ఈ యొక్క భగవద్గీతలో మొత్తం ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ఏడు వందల శ్లోకాలు కొంతమంది చదవగలుగుతారు, కొంతమంది చదవలేరు, కొంతమందికి బోరు కొడుతుంది. కానీ Bhagavad Gita సమరి శ్లోకాస్ అయిన పద్దెనిమిదో అధ్యాయం మోక్ష సన్యాస యోగంలో యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు శ్లోకాలు మాత్రం ఖచ్చితంగా చదవాలనేటువంటిది నేను కూడా అడ్వైస్ చేస్తున్నాను. మీ దగ్గర ఎవరెవరి దగ్గర అయితే భగవద్గీత బుక్స్ ఉన్నాయో, లేదంటే మొబైల్ లోపల ఇంటర్నెట్లో కూడా కొట్టవచ్చు, వేదాబేస్ డాట్ ఇన్ లోపల, వేదాబేస్ లోపల మీకు పద్దెనిమిదో అధ్యాయము యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు. ఎందుకు స్ట్రెస్ చేస్తున్నాను ఈరోజు అంటే, మనం ఇప్పుడు యాభై శ్లోకం యొక్క భాష్యాన్ని దగ్గర దగ్గర సగం పోర్షన్ అయిపోగొట్టామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ సగం ఉంది. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాం. శ్లోకం ఏంటిది, తాత్పర్యం ఏంటిది, దాని యొక్క భాష్యాల్లో ఎన్ని ఉపనిషత్తుల వివరణగా దానికి అటాచ్ అయి ఉన్నాయి అనేటువంటిది ఈరోజు నేర్చుకున్నాము. Thank you so much for watching the entire video. మీరు కూడా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరైతేనా స్పిరిచువల్ ఇంక్లైడ్ ఉండాలో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అని ప్రార్థిస్తున్నాను. Thank you so much. Happy day to you all.